యార్ పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయా? ప్రతి ఒక్కరైతే ఒకసారి అయితే కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసినట్లయితేనే ఎవరికి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేవి పడుతున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ యొక్క నిబంధనలు అయితే పెట్టినట్లయితే తెలుస్తుంది. సో మనకి ఈ యొక్క అప్డేట్ చూసుకున్నట్టయితే ఈ నెల పదిన చూసుకున్నట్టయితే ఈ రోజు అయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క Good News అన్నమాట. ఏంటంటే విదేశాల తర్వాత మన భారత ప్రధానమంత్రి గారు చూసుకున్నట్టయితే మోడీజీ గారు అయితే ఈరోజు మోడీ గారు అయితే ఈరోజు అయితే మనకు విదేశాల తర్వాత ఈరోజు ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఈ రోజు అయితే భారతదేశానికి అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే మనకు ముఖ్యమైన పథకం వచ్చేసి పిఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్ అన్నమాట. రైతుల అకౌంట్లోకి రెండు వేల రూపాయలు పడేది రెండు వేల రూపాయలు అయినా కూడా రైతులకైతే ఎంతో లబ్ధి చేకూర్చే ప్రయత్నం అన్నమాట. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసినట్లయితేనే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారు బటన్ నొక్కి రైతుల అకౌంట్లో జమ చేయనున్నారా? ఈరోజు చూసుకున్నట్టయితే మనకి నెల పది తారీఖులోనైతే ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా డబ్బులు అనేవి అయితే రైతు సోదరులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈరోజు డబ్బులు అనేవి పడతాయా లేదా అనేది మీకు ఉన్నది ఉన్నట్టుగా, లేదు లేనిది ఉన్నట్టుగానైతే చెప్పను అన్నమాట. ఉన్నది ఉన్నట్టుగానే మీకు ఈ యొక్క అప్డేట్ రూపంలో తప్పకుండానైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మిత్రమా. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరైతే తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇక సోది ఆపకుండా ఈ సోది ఆపేసి అయితే ఇక విషయంలోకి వెళితే వెళ్ళిపోదాం అన్నమాట. ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ యొక్క కేంద్ర బడ్జెట్ కూడా నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. అంటే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా ఎప్పుడైనా కానీ చూసుకున్నట్టయితే జూన్ ఎండ్ ఆఫ్ the డేస్లో చూసుకున్నట్టయితే June month end of the డేస్లో చూసుకున్నట్టయితే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. కానీ ఆలస్యంగానే అయితే ఈ యొక్క వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. ఎందుకు వెలుగులోకి ఇంత ఆలస్యంగా వెలుగులోకి ఎందుకు రావడం అయితే జరిగిందని చూసుకున్నట్టయితే దేశ ప్రధానమంత్రి గారు అయితే విదేశాలకైతే వెళ్ళడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే మనకు డబ్బులకు సంబంధించి కూడా ఆలస్యం అయితే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగిందన్నమాట. అంటే ఈ రోజే మనకు ఈ యొక్క ఏదైతే పిఎం కిసాన్ నిధులకు సంబంధించి చూసుకున్న ఏ అప్డేట్ ఏదైతే ఉందో ఈ ఈరోజు అంటే పదవ తారీఖు అన్నమాట. పదవ తారీఖు కాబట్టి మనకు మోదీ గారు అయితే మన దేశానికైతే భారతదేశానికైతే ఈ యొక్క పుట్టిన గడ్డ మీదకైతే మన నరేంద్ర మోదీ గారు అయితే అడుగు పెట్టబోతున్నారు. సో ఇదే నేపథ్యంలో మనకి ఈరోజు చూసుకున్నట్టయితే ఇరవై విడత డబ్బులు అనేవి పడే ఛాయిసెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే మనకు అఫీషియల్ తేదీ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క ఇరవై విడత డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే సో ప్రతి ఒక్కరైతే మీరు ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోండి అన్నారు. అందరూ కూడా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రైతులకైతే మరీ ముఖ్యంగా అన్నమాట. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని రెండు పథకాలు అన్నమాట. ఇప్పుడు లబ్ధి చేకూర్చే రాష్ట్ర ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం పథకం అనేది ఒకటి ఉన్నదన్నమాట. అదేవిధంగా ఈ యొక్క పిఎం కిసాన్ నిధులు కానివ్వచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకున్నట్టయితే అన్న అన్నదాత సుఖీభవ పథకం అనేది అయితే ఉండడం జరిగింది. సో మీకు అయితే అందరికైతే అర్థమైందనేది నేను అయితే అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ కొత్త చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. జై హింద్.